తూప్రాన్.
మన రామిరెడ్డి గారు పదవి విరమణ సందర్భంగా త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ తరఫున ఇవాళ ఆయన సేవలను గుర్తించి గౌరవప్రదంగా సన్మానించడం జరిగింది. అని డిపార్ట్మెంట్లో చాలా పనులు చేశారు. ఇక ముందు కూడా ఇంకేదైనా అవసరం ఉంటే కూడా తన సహాయ సహకారాలు కూడా తీసుకొని తదుపరి పనులు కూడా మేము చేస్తామని చెప్పేసి కూడా తెలియజేశారు.
చెందుతున్న రామిరెడ్డి సార్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం ఇన్ని రోజులు రామిరెడ్డి సార్ని చూసి ఏం నేర్చుకున్నాం అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకోవాలి. రామిరెడ్డి సార్ జీవితం వెనకాల మనం చూస్తే సార్ ఆల్మోస్ట్ బేసిక్ క్యాడర్ నుంచి జేఓ వరకు అన్ని క్యాడర్లు చేశారు. ప్రతి ప్లేస్లో కూడా ఆయన ఆయన విధులను పర్ఫెక్ట్గా నిర్వర్తించి ఇక్కడి వరకు వచ్చారు ఆయన. సో ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, శారదన్న చెప్పినట్టుగా ఎక్కడికి వెళ్ళినా నేను చెయ్యను, నాకు ఈ ఏరియా నచ్చదని ఒకటి చెప్పలేదు. సెకండ్ థింగ్, నేను పర్సనల్గా సార్ని చూసింది ఏంటంటే, ఇంత ఏజ్లో కూడా సార్ ఒక్కోసారి సార్కి ఒకసారి కాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పెట్టింది, హెల్త్ ఇష్యూ. ఆ టైంలో కూడా సార్ ఇక్కడికి వచ్చి డ్యూటీ చేసిండు. ఇప్పుడు నేను చూసిన కొంతమంది పర్సనల్గా చెప్పనవసరం లేదు, చాలామంది ఇప్పుడు డే టు డే ఈరోజు భారంగా గడుపుతారు. ఒకరోజు జాబ్కి రావాలంటే ఏ రోజుకి ఆ రోజు తప్పించుకుందామని చూస్తున్నారు. అట్లా కాకుండా సార్ లాగా అంకిత భావంతో పనిచేసి సంస్థను ముందుకు తీసుకెళ్ళాలి. అదే సార్ నుండి మనం కోరుకునేది. ఆ ఒక్క అలవాటు మనం అందరం నేర్చుకుంటే ఆ అలవాట్లో రామిరెడ్డి సార్ మనతోటే ఉన్నట్టు అనిపిస్తుంది.
సమావేశం ఉద్దేశం ఏంటంటే, రామిరెడ్డి సార్ రిటైర్మెంట్ ఈ రోజుకు డిపార్ట్మెంట్కు సంబంధించిన సేవ ముగుస్తుంది. ఆ రామిరెడ్డి సార్ సేవ అనేది మాకు డిపార్ట్మెంట్ నుంచి కాకుండా మాకు వ్యక్తిగతంగా ఇట్లా రిటైర్మెంట్ అయిన తర్వాత సేవ చేయాలని మేము భావిస్తున్నాము. రిటైర్మెంట్ అనేది జైనింగ్ రోజే రిటైర్మెంట్ అనేది ఫిక్స్ అవుతుంది కాబట్టి ఈరోజు సార్ రిటైర్మెంట్ అవుతున్నందుకు మాకు బాధగా ఉంది. కానీ అది సృష్టి ధర్మం, ఆయన రిటైర్డ్ అవ్వాల్సిందే కాబట్టి మేము మనస్ఫూర్తిగా సార్ను ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. సారు స్వభావం ఎటువంటిదంటే, యూనియన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన తర్వాత దాదాపు ఉమ్మడి మెదక్ జిల్లా మొత్తం ఎక్కడ ట్రాన్స్ఫర్ చేసినా నాకు ఇక్కడ వద్దు అనే స్వభావం సార్లో కనబడలేదు. మేము చూసినంత వరకు అయితే ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడికే పోయిండు. డిపార్ట్మెంట్కు ఈ రోజు వరకైనా సరే డ్యూటీ చేస్తూ సేవ అందించిండు. అదేవిధంగా three twenty seven union senior leader sir district స్థాయిలో చేసిండు, మండల స్థాయిలో చేసిండు, స్టేట్లో గిట్లా ఇప్పుడు స్టేట్ కంపెనీ ఉపాధ్యక్షునిగా బాధ్యత వహిస్తూ జిల్లాలో ఉన్న నాలుగైదు యూనియన్ ఆఫీసులు కట్టడానికి ఆర్థికంగా చాలా సపోర్ట్ చేసిండు సార్. అదేవిధంగా తూప్రా ఆయన చిరకాల కోరిక ఒకటి ఏంటంటే తూప్రాన్లో గిట్లా ఒక మెరుగైన ఆఫీసు ప్రారంభించి పోదామనే కోరిక ఉండే, అదొక్క కోరికనే ఫలిస్తలేదు సార్. మీరు రిటైర్డ్ అయిన తర్వాత ఇట్లా తూప్రానికి రావద్దు అని మీరు అనుకోవద్దు. ఎప్పుడైనా సరే రాత్రి పన్నెండు గంటలకు రండి. ఎవరైనా సరే యూనియన్కి అతీతంగా మీరు ఒక ఫోన్ కాల్ చేస్తే మీరు బస్సుకు రిసీవ్ చేసుకోవడం కానీ, మీరు మీకు మర్యాదలు ఎక్కడ తక్కువ చేయం సార్. మీకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
పదవి విరమణ చేస్తున్న రామరెడ్డి సార్ గారికి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి నా తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రామరెడ్డి సార్ గత నాకు మెదక్ డివిజన్ వచ్చినప్పటి నుంచి నాకు పరిచయము. మెదక్ గత దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు అవుతుండొచ్చు. మాకు మంచి అనుభవం ఉన్నది సార్. సార్తోని సార్ నడవడిక మంచిగా, స్వభావము మంచిగా ఉండాలని స్టాఫ్తో మంచిగా ఉండేవారు సారు. మరి అలాగే మా తోటి కార్మికులకు కూడా మంచి సలహాలు ఇచ్చేవారు. ఓఎన్ఎం స్టాఫ్ కూడా పనులు ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, ఈఆర్ఓ సెక్షన్ అయినా సరే ఓఎన్ఎం స్టాఫ్ వాళ్ళకి మంచిగా చెప్పేవాడు అవి ఇవన్నీ డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయాలు. అలాగే సార్కి ఎలాగో పదవి విరమణ తీసుకుంటున్నాడు కాబట్టి మనతో ఎంత మంచిగా ఉన్నాడో సార్ పదవి విరమణ అయిపోయిన తర్వాత కూడా డిపార్ట్మెంట్కు ఇంకా సార్ సేవలు అందించాలి. యూనియన్ తరఫున కూడా బయట ఉండి మాకు కొన్ని కొన్ని చెప్పాలి. సార్ సార్ తెలిసిన విషయాలన్నీ మాకు చెప్పగలరని కోరుకుంటూ సార్కు పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
విషయానికి విచ్చేసినందుకు అందరికీ నమస్కారాలు. ఎట్లాగో మనకు జాయినింగ్ అయ్యేటప్పుడే రిటైర్మెంట్ డేట్ అనేది కన్ఫర్మేషన్ అవుతుంది. అదేవిధంగా ఈరోజు రామరెడ్డి సార్ది డేటు రిటైర్మెంట్ ఉన్నది కాబట్టి మనం అందరం రావడం జరిగింది. డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరికి రిటైర్మెంట్ అయ్యేటి రోజే అన్ని బెనిఫిట్స్ ఇవ్వాలి, అన్నీ వాళ్ళకి కన్వీనియంట్గా ఇవ్వాలి. ఎందుకంటే డిపార్ట్మెంట్ సంస్థని ఈ రోజుతోటి ఇడిచిపెట్టి ఆయన తనంతలా తాను బతకాలి కాబట్టి కొద్దిగా ఆయనకు కూడా ఫ్రీడమ్ ఉండాలి. ఏదన్నా బెనిఫిట్స్ వస్తే ఇస్తే కొద్దిగా ఆనందంగా హెల్ప్నెస్గా ఉంటుంది అని మేము ఆశిస్తున్నాము. ఏది ఏమైనా రామరెడ్డి సార్ అయితే అందరితోటి మంచిగా కలిసి ఉన్నాడు. ఏ చిన్నపిల్లలైనా సరే న్యూ జేఎల్ఎం నుంచి సీనియర్ల వరకు అయినా అందరితోటి బాగున్నాడు, అందరితోటి మంచిగా పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి అందరం కూడా అన్ని అడుగుజాడలో నడిచి అందరం కూడా అట్లా ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.